వామ్మో ఫోన్ ట్యాపింగ్ కేసు ఇప్పుడలా తేలేలా లేదు. తవ్వే కొద్దీ బయటపడుతున్న షాకింగ్ నిజాలు. రోజుకో కీలక మలుపు. ఫోన్ ట్యాపింగ్ కేసు రోజుకో కీలక మలుపు తిరుగుతోంది. ఈ కేసులో తవ్వే కొద్దీ అనేక కొత్త నిజాలు వెలుగులోకి వస్తున్నాయి. పోలీసుల విచారణలో విస్తుపోయే వాస్తవాలు బయటపడుతున్నాయి. తాజాగా ఫోన్ ట్యాపింగ్ కేసులో బీఆర్ఎస్ నేత ఎమ్మెల్సీ నవీన్రావు గెస్ట్ హౌస్ తెరపైకి రావడంతో కేసు కీలక మలుపు తిరిగింది. ఎమ్మెల్సీ నవీన్రావు గెస్ట్ హౌస్లో పోలీసుల తనిఖీలు నిర్వహించారు. గెస్ట్ హౌస్ అడ్డాగా ఫోన్ ట్యాపింగ్, పోలీసు అధికారుల భేటీలు జరిగినట్లు గుర్తించారు. టీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే షకీల్ కుమారుడు రహీల్ అరెస్ట్. ప్రతిపక్ష పార్టీల నేతల టార్గెట్ స్కెచ్ గీసినట్లు సమాచారం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇంటికి సమీపంగా ఎమ్మెల్సీ నవీన్రావు గెస్ట్ హౌస్ ఉంది. ఈ కేసులో అరెస్టయిన ప్రణీత్ రావు, భుజంగరావు, తిరుపతన్న, రాధాకిషన్ రావుతో గెస్ట్ హౌస్పై స్టేట్మెంట్లు రికార్డు చేశారు. గెస్ట్ హౌస్లో భుజంగరావు కీలక వ్యవహారాలు నడిపినట్లు విచారణలో బయటపడింది. ప్రస్తుతం జూబ్లీహిల్స్ గెస్ట్ హౌస్లో సోదాలు ముగిశాయి. మరోవైపు విపక్ష నేతల కదలికలను గుర్తించడం వంటివే కాదు. ఈ ఫోన్ ట్యాపింగ్తో మహిళలను కూడా పోలీసులు వేధించారని అధికారులు విచారణలో తెలిపారు. ఈ క్రమంలోనే నల్గొండ జిల్లాకి చెందిన ఇద్దరు కానిస్టేబుళ్లు అరెస్టయ్యారు. ఫోన్ ట్యాపింగ్ ద్వారా ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఏకంగా 40 మంది మహిళలను లైంగికంగా వేధించారు. ట్యాపింగ్లో ఓ కానిస్టేబుల్ నిర్వాకం అధికారుల విచారణతో వెలుగులోకి వచ్చింది. కొందరి డేటా సేకరించి వ్యక్తిగత జీవితాలను కూడా సదరు కానిస్టేబుళ్లు టార్గెట్ చేశారట. నల్గొండలోని హైదరాబాద్ రోడ్డులో వార్ రూములు ఏర్పాటు చేశారట. మిల్లర్లు, స్మగ్లర్లు, పేకాట నిర్వాహకుల నుంచి ఓ కానిస్టేబుల్ భారీ వసూళ్లకు పాల్పడ్డాడు. రౌడీషీటర్లతో చేతులు కలిపి ఓ పోలీసు అధికారి సెటిల్మెంట్లు చేయడం జరిగింది. మునుగోడు ఉప ఎన్నిక సమయంలోనూ విపక్ష నేతల ఫోన్లను ట్యాపింగ్ చేశారు. ఆ తర్వాత ఎమ్మెల్యే కొనుగోళ్ల కేసు వ్యవహారాన్ని సైతం తెలుసుకున్నది ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ద్వారానే అని పోలీసుల విచారణలో తేలింది. ఎమ్మెల్యే కొనుగోళ్ల వ్యవహారాన్ని ముందే తెలుసుకుని పోలీసు ఉన్నతాధికారి స్టీఫెన్ రవీంద్ర ద్వారా వ్యవహారం మొత్తం నడిపించారట. ఫోన్ ట్యాపింగ్ కేసుకు సంబంధించిన గుట్టంతా టాస్క్ఫోర్స్ అధికారి రాధాకిషన్ రావు విప్పుతున్నారు. ఉన్నతాధికారి చెప్పినట్లే చేశానని విచారణలో తెలిపారు. ఈ వ్యవహారంలో అప్పటి అధికారి స్టీఫెన్ రవీంద్ర మొత్తం వ్యవహారం నడిపించారని తెలుస్తోంది. చూడాలి ఈ కేసు ఇంకెన్ని మలుపులు తీసుకుంటుందో.